Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై నాలుగవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇప్పుడు మొదటగా మదనపల్లి టమాటా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఇక కొన్ని మండీలు చూసుకుంటే సేమ్ నిన్నలాగే దిగుమతి అయింది. కొన్ని మండీలు చూసుకుంటే దిగుమతి అయితే నిన్నటికంటే తగ్గడం జరిగింది. ఇక టోటల్గా అయితే దిగుమతి అయితే నిన్నటికంటే పోల్చుకుంటే ఒక పదహైదు ఇరవై శాతం అయితే దిగుమతి తగ్గడం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే, ఇక యాక్షన్ మొత్తం అన్ని మండీలు మార్కెట్ మొత్తం యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే, ఈ పొడికాయలు, ఈ జ్యూస్ కాయలు ఇవి చూసుకుంటే ఇవి నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయల వరకు అయితే ఈ జ్యూస్ కాయలు, ఈ పొడికాయలు వేయడం జరిగింది. నలభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు. ఇక మిక్సింగ్ కాయలు చూసుకుంటే ఇవి నూరు రూపాయల నుంచి మొదలై నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై రూపాయల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు, మచ్చకాయలు వేయడం జరిగింది. నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే మిక్సింగ్ కాయలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి నూట యాభై రూపాయల నుంచి మొదలై నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై, రెండు ముప్పై వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు వేయడం జరిగింది. నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ మీడియాలు పలికాయి. ఇక క్లాస్ వరకు చూసుకుంటే ఇవి రెండు వందల నలభై రూపాయల నుంచి మొదలై రెండు యాభై, రెండు అరవై, రెండు డెబ్బై, రెండు ఎనభై, రెండు తొంభై, మూడు వందలు, మూడు పది, మూడు ఇరవై వరకు అయితే ఈ క్లాస్ వరకు పలికడం జరిగింది. రెండు వందల నలభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే క్లాస్ సరుకు పలకడం జరిగింది. ఇక ఈరోజు అయితే మదనపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఒక చిన్న చిన్న ఐటాలు ఒక పదహైదు క్రేట్లు, పది క్రేట్లు ఇవైతే పదహైదు క్రేట్లు, పది క్రేట్లు, ఇరవై క్రేట్ల లాట్లు వచ్చి మూడు డెబ్బై, మూడు ఎనభై, నాలుగు వందలు ఇలా అయితే టాప్ రేట్లు పలికాయి. అది కూడా చిన్న చిన్న ఐటాలు మాత్రమే, మంచి అయితే క్వాలిటీ కూడా బాగానే ఉన్నాయి. అవి చిన్న ఐటాలు ఉన్నా కూడా మంచి క్వాలిటీలు మూడు ఎనభై, మూడు డెబ్బై, నాలుగు వందలు అయితే టాప్ రేట్ పలికింది. ఇక టోటల్గా అన్ని యావరేజ్గా ఇవి చూసుకుంటే నిన్నటికంటే చూసుకుంటే ఈరోజు అయితే మదనపల్లి మార్కెట్లో యాభై అరవై రూపాయలు, యాభై రూపాయలు అలా అయితే ధర అయితే తగ్గడం జరిగింది. నిన్న చూసుకుంటే నిన్న మూడు వందల నుంచి మూడు ఎనభై వరకు క్లాస్ పలికితే ఈరోజు అయితే రెండు వందల నలభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే క్లాస్ పలికింది. ఇక ఈ వీడియో కానీ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని. ఇక నెక్స్ట్ వీడియోలో మొత్తం ఈ కోలారు, వడ్డిపల్లి, చింతామణి, పలమనేరు, పుంగనూరు, అనంతపూర్ వీటి ధరలు ఎలా ఉన్నాయో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక thank you all.